చెన్నమ్మయ్య గారు కొండ గుడికి వెళ్ళి వస్తామని చెప్పారు పైగా మన కూడా చెన్నయ్యోడి ఇంకా భయపడతారు ఎందుకు సాయంత్రం నుంచి వర్షం ఆకుండా కురుస్తాడు మధ్యలో కారు రిపేర్ రిపేర్ ఏదన్నా అయితే ఎందుకైనా మంచిది ఒకసారి వెళ్ళి నువ్వు వెళ్ళి బండి చూడండి ఆ కారు మళ్ళీ అనుకుంటానండి అవునయ్యా ఆ బండి టూ ఎయిట్

అబ్రో నా ప్రాణం పోయిన నికు లాదను ఏంటబ్రో నువ్వు చేసిన పని ఏంటి అబ్రో ఎవరు చూసా కటబ్రో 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 చెప్పులోకి తీసుకొచ్చాడు వర్షం పడుతుంది ఇక్కడే ఉందామని చూశాడు చాలా పై వేస్తుంది

ఇవాళతో వాడికి మనకి రుణం తెలిపాయి చిన్నబ్బాయి వద్దు చిన్నబ్బాయి వెళ్ళొద్దు నా మాట విను రెండు కుటుంబాలు కలవబోతున్నాయి వద్దు చిన్నబ్బాయి నేను ఒక నౌక నా అక్క కూతురు ఒంటి మీద చెయ్యేశాడని తెలుసుకోడా నన్ను నోరు మోసుకుని కూర్చోమంటావా అటు తప్పుగా ఉన్నాయా వాడి కాలు చెయ్యం నరకందే నేను నిద్రపోను నరికేస్తే నీ పక్క చల్లారిపోతుందా అందుకని పరువు పైన పర్వాలేదని చేతులు ముట్టు కూర్చోమంటావా పొర్రుంద్రా నీకు వాడిని చంపేసి జైలుకెళ్ళి కూర్చుంటావా పర్వాలేదు జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోవడం కంటే అదే మేలు ఊళ్ళో నలుగురు చేత మొహం మీద ఉమ్మయించుకోవడం కంటే జైలుకెళ్ళడమే మేలు తప్పుదావు వద్దు బాబు నేను చెప్పేది కొంచెం వినా మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు ఇప్పుడు ఆయన కాయనే నిజం తెలుసుకుని బయటికి గెంటేశాడు ఆ శిక్ష వాడికి చాలు కానీ మీ చెల్లెలు పరుగు పోయిందే దానికి కారణమైన వాడిని నేను ఊరికే వదిలేయాలా నువ్వు వాడిని నరికేస్తే జరిగింది మాసిపోతుందా పోదు కానీ కోపం కొంచెమైనా తగ్గుతుంది కదా రెండు రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి అవును నువ్వు కూడా పదిహేను సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే అలాగే నేను కూడా వాడి కోపంలో కూడా న్యాయం ఉంది గవరి ఎవడో చేయేసింది దాన్ని ఎవడు చేసుకుంటాడు చెప్పు న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సిన పిల్ల వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేసాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు తను నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు అచ్చా బండి తీరా ఎందుకయా ఎందుకయ్యా కనుక తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నకే తెలుసండి శనక్కాయలు ఏ కుట్లో అమ్మాలో చిన్నకే చేనుకు ముందు కొట్టారో లేదో చిన్నకే తెలుసండి అయ్యా మరి నేను వెళ్ళొస్తానండి ఎక్కడికి చెన్నై దగ్గరికి అండి ఎందుకు అదేనండి కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ వేయాలి ఈ దివాణానికి కావలసినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి ఇవన్నీ చెన్నైకే తెలుసు అండి అడిగి తెలుసుకుందామని బయలుదేరా ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తినికొచ్చు ఏం చేస్తారు గాడి తెలుస్తున్నారా చే అత్రమా అబ్బా నువ్వు ఉండబోయ్ వంటింట్లో ఇంట్లో ఏమేం చేయాలో ఎంతత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు. రెండు రోజులు నుంచి చెన్నై పళ్ళకు రావట్లేదు అంటగా. వెంటనే డ్రైవర్ పంపించి చెన్నైని వెలిపిస్తాడే. రెండు రోజులుగా నువ్వు ఎక్కడికి లేవ్? సముద్రం ఎలా ఉంటదో చూద్దామని వైజాగ్ కి లేనేడి. అబ్బ! గోవిందయ్య అయ్యా లెక్క చూసి నీకు లెక్క చూసి కదా డబ్బులు ఇвали. మరి ముందే అయ్యా అంట ముష్టిೊಳగ చేజ్ అవుతావిడ్రా. నువ్వు ఎప్పుడు వచ్చావ్ నీ ఎంత ఇవాలి చెప్పు. గుమ్మస్తా మీరా నేనండి. మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చెన్నై గారు అడగండి. ఏంట్రా డబ్బు ఇస్తున్నావా? నన్ను ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా అంటే ఏడుస్తాడు ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఇప్పుడు మైలు చూసుకోడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది మైలు జాగ్రత్తగా చూసుకుంటావా అలాగేనండి ఉద్యోగం పర్మనెంట్ కదండి అది నరకం మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి అలా ఇంట్లోంచి బయటికి పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా త్వరలోనే అక్కయ్యని నాన్ని కలిపి మన రెండు కుటుంబాలని ఒకటి చేస్తాను ఎనక ముందు చూసుకోకుండా గొడ్డను బాధనట్టు బాధేశారు కూతురు ఏం చెప్తా నమ్మేటి మీద అసలు ఏం జరిగింది ఎలా జరిగిందని ఒక్క మాట అయినా అడిగాడా పెద్ద మనిషి పది నువ్వైనా చెప్పలేకపోయావేంటి చిన్నయ్య ఏడుస్తున్నావాద్య కొట్టాడని బాధపడుతున్నావా పెద్ద కొట్టిన దెబ్బలు బాధపడుతుంటాను ఈ నెలలో ఒక్కరోజు కూడా నేను ఆయన విడిచిపెట్టి ఉండేది అలాంటిది రెండు రోజులు అయిపోయింది ఆయన చూసి అదే బాధగా ఉంది చూడు ఎవ్వరికీ కనపడకుండా పెద్ద చూసిర అప్పుడు నీ మనసు స్థిమిత లేదే ఆయన తప్ప ఆయన తెలుసుకుని నాకు కబురు చేసేంత వరకు నేను ఆయన మొహం చూడను ఆ దొంగ ముఖం నీ మీద మనసు పడ్డట్టు ఆడిందే అనుకో అది నీ యజమాని కూతురు అని తెలుసు కదా నువ్వెందుకు మనసు పడ్డా సిగ్గిడిసి తన అందరి ముందు పంపు సెట్ దగ్గర స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే కానీ ఒక రోజు అయ్యో ఏంటి అమ్ముడు మతిగానే పోయింది ఏంటి పుస్తకాలన్నీ తగలబెడతావు పైగా చదువుకో డిగ్రీ కాయితే కూడా మంటలు పాయిస్తావు ఏంటి ఏమైంది నీకు మర్యాదగా మంటలు అవి అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు వాటిని మంటల్లో వేస్తాను చెప్పేస్తాను నా ఇష్టం అది అడిగే హక్కు నీకు లేదు అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న ఆయన మీద ఒట్టు ఇల్లు ఇలా పడి చేస్తాను తగలబెడుతుంది నువ్వు చదువుకున్న చదువుని కాదు మా పెద్దయ్య పెంచుకున్న ఆశల్ని ఆయన కన్న కళల్ని పర్వాలేదు నా ఆశ నెరవేరినప్పుడు ఎవరు ఆశ తీరినా తీరికపోయినా నా అనవసరం డబ్బున్న దాన్ని మీద నువ్వు నన్ను ప్రేమించడానికి వెనకడుతున్నావు చూడు మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తుల తాలూకు దస్తావేజులు మొత్తం తెచ్చాను ఇవి కూడా నేను ముందే చెప్పాను అడ్డొచ్చావో తూకేస్తాను ఇప్పుడు నేను ఒట్టి ప్రభావతిని నాకు చదువు లేదు డబ్బు లేదు ఇప్పుడు నేను ఒప్పుకుంటా మరి చిన్నపిల్లలు మారుతావేటి ఎన్ని చెప్పినా సరే నువ్వు మా పెద్దయ్య కూతురు అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం మరి అర్ధరావు మారుతావు తగలిపెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు తనకు తెలుసుగా నేను చదువురాని ఆ ఆపాది ఎంత నాటకం ఆడింది నీ మీద ఎంత పగబునింది అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా నీ వెంటే తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు వద్ద నా మనపానికి తీసుకెళ్ళింది ఎవరు చేసినంత నువ్వు చేసి నేనేదో చేసిన నిజంగా ఆడదాని వారి ఊరుకుంటున్నాను పొరపాటు నమ్మిన మా అయ్య గారు నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి దానికి ఆ రోజు నా నోరు మూసుకుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకునేది లేదు చెప్పు చెప్పు ఒక కారణం నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోవాలి మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు మా అమ్మ మాకు లేకుండా పోవడానికి రాజ మర్యాద అందరి మీద అధికారం కన్ను కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ అందుకే అందుకే నేను మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్ అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు గడ్డి పంపించు రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం బండి కూడా ఇచ్చి పంపించేసే సంతోషించాం ఏంటి రా ఇంత ఆలస్యంగా చచ్చావు అరే నేను నడిపిత్తుకురా వద్దు అంటే అదే నేనైతే లగేత్తుకెళ్ళి లగేత్తుకొచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది చాత కదా మరి ఎందుకు చేసుకెళ్ళట్టు ఏమో మీరు తీసుకెళ్లమన్నారు కర్మ సరేలే ఆకలి చచ్చేట్టు కనమ్మా ఇడ్లీ లక్కడా అదిగో మూటలో వచ్చేస్తాయి మూటలో ఇడ్లీలు రావటం ఏంట్రా రే ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపిస్తాండీ ఇడ్లీ తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంట అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా ఆకలేస్తుంది రామ్ హోటల్కి వెళ్ళి తెచ్చిపెట్టు ఆకలిస్తుందండి నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమన్నా తెలియ తక్కువ ఐదు వందల నోటు అబ్బో నువ్వే దీన్ని అచ్చుకు మాట్లాడుతున్నావే చాలా ఆకలిస్తున్నాయి బండేజ్ తీసుకో ఇదండి జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటించి పంపిస్తే మొత్తం ఇడ్లు పెట్టుకొస్తా ఉంటారా చెప్పు ఆకలి వేసేస్తామ్మా చెట్నీ సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు

అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా అయితే ఓ కండిషన్ రా ఏంటి నువ్వు చాలా తెలియ ఈ ప్రపంచానికి నీ మొఖానికి ప్రపంచం దాకా ఎందుకు గాని ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు వింటోంచి బయటికి వెళ్ళరా రండి అయ్యయ్యో నాకు కాళ్ళు చేతులు ఆటలు లేసే మీరెందుకు వచ్చారు అయ్య గారు కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా కూర్చోండి కూర్చోండి చెన్న టౌన్కి వెళ్ళా ఏదో కొట్లో పని చేస్తున్నాడు తర్వాత దాన్ని ఎవడు మరచగలడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేశానొద్దునావా ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడుకు కోసం నేను చెయ్యాల్సిన బాధ్యత ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాడిని ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను మనవడు చేసింది నేను కళ్ళ చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యంగా ఉంది వద్దు బాబు ఈ రోజు నేను ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబులు చెప్పుకుంటున్నారు దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాళ్ళతో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమేమి అనలేకపోయామ తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి పదిహేనేళ్ళైంది బంధువులు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరు రాయి గార్దెలు లోపల రానిచ్చింది ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి ఎంటేయండి నేనే వాళ్ళని రమ్మన్నాను ఎందుకు రమ్మన్నావు నా పెళ్లి గురించి మాట్లాడడానికి నీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు నా తోడ పుట్టింది మీ కన్న కూతురు దాని మేడలో తాళి పండిన ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకొని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా మీ కూతురు కాకుండా పోతుందా ఈ విధంగా వాదం వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేసాం బావా ఇంకోసారి బాగా అంటే మర్యాద ఆ మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం రా నాకు సొంత విషయమే ఏంటండి సొంత విషయం అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకు ఉంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుతాను మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు అయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో దీన్ని ఇష్టపడ్డావు అనమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను మీ ఆశ నేను బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రి ఇష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు ఇంతవరకు చదివించి ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు వినే ఇక్కడికి వచ్చావు మీ ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి దాన్నైనా చివరి దాకా మీతోనే ఉంచుకోండి ఎందుకు వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తెలిపోయింది కదా వెళ్తామని చెప్పు